నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. అఘోరికి సంబంధించినటువంటి అంశం గత కొద్ది నెలలుగా ఏదో ఒక చోట ఎక్కడో చోట వింటూనే ఉన్నాం. ఇక తాజాగా శ్రీవర్షిణి వాళ్ళ అన్నయ్య చేసినటువంటి వ్యాఖ్యలు అఘోరి పైన ఇప్పుడు అవి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. వాటి గురించి ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శివరుద్ర సాధు గారు. ఒక్కసారి గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు స్వామి, అఘోరికి సంబంధించి గత కొంతకాలంగా ఎక్కడో ఒక చోట ఏదో ఒక అంశం వింటూనే ఉన్నాం.
నమస్కారం, చెప్పండి స్వామి.
గుళ్ళకి సంబంధించి అంశం అవ్వచ్చు, లేకపోతే మిగతా విషయాలు. ఇప్పుడు తాజాగా ఆమె పక్కన ఒక అమ్మాయి వెళ్తూ ఉంది, నేను కూడా సాధన చేస్తాను, నేను కూడా అఘోరి అవుతాను అంటూ శ్రీవర్షిణి ఒక అమ్మాయి రావడం జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య బయటకు వచ్చి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. తనని కూడా సెక్సువల్గా హెరాస్మెంట్కి అఘోరి చేస్తుంది అనే కోణంలో ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దీనిపై మీ కామెంట్ ఏంటి అసలు?
ఇప్పుడు ప్రేక్షకులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే స్వామి, ఇక్కడ మీరు అన్నట్టుగానే ఎల్లూరి శ్రీనివాస్ అనే మాటని మీరు చెప్పాలి చాలా మట్టుకు. మీరు అన్నట్టుగా అఘోరి ఎలా చేస్తారా? మీరు అన్నట్టు కామానికి సంబంధించిందో లేకపోతే పైశాచత్వానికి సంబంధించిందో ఒక అమ్మాయిని తీసుకుపోయింది అని అంటున్నారు మీరు అందరూ. ఇప్పుడు ఛానల్లో చూస్తే వేరే, ఇప్పుడు ఆర్టీవీలో లైవ్ చూశాను నేను, ఇంకో టీవీలో లైవ్ వస్తుంది. ఈ విషయ వివరణలన్నీ చూస్తే మన శాస్త్రం ఎక్కడికి పోతుంది స్వామి? అఘోర అనే వాళ్ళు సమాజంలో ఎప్పుడు బయటికి రారు, మనందరికీ తెలిసిన విషయం.
అవును.
రెండో విషయం, వాళ్ళు దైవాధీనమైన కొన్ని క్రియా ప్రక్రియలను కొండ ప్రాంతాల్లో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో అంటే పుణ్యక్షేత్రాలు, అష్టాదశ శక్తిపీఠాలు అంటే పద్దెనిమిది అమ్మవార్ల మన దగ్గర ఉన్న క్షేత్రాలు, ఇక్కడిక్కడే ఉండి వాళ్ళు క్షేత్రపాలకులై క్షేత్రాల్లో కావాల్సిన విషయ వివరణలు చేస్తారు. ఇప్పుడు ఇంతకు ముందుకు మాట్లాడిన విషయాలన్నీ అఘోరా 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 అంటే ఏం ఏం చేశాడు అఘోరాలు? అసలు ఏం చేస్తున్నారు అసలు? నడిబొడ్డు హైదరాబాద్లో ఏం పని, మంగళగిరిలో ఏం పని? అఘోరాలు ఉన్నారా ఎక్కడైనా సమాజంలో బయట? పేరు అఘోరాలను పెట్టేసేసేసి ఇప్పుడు అందరు చూడండి అఘోరాలే ఇలా ఉంటారా అని అడుగుతున్నారు. కింద కామెంట్స్ ఎలా వస్తున్నాయి చూసారా? వల్గర్ కామెంట్స్ వస్తున్నాయి స్వామి. సనాతన ధర్మం అంటే ఇదేనా? లోక కళ్యాణం అంటే ఇదేనా? ఇదేనా మీరు అందరు చేసేది? ఇట్లుంటుంది అట్లుంటుంది. ఇప్పుడు అక్కడ జరిగింది ఒకటైతే బాధ చూడండి ఎలా ఉంటుందో. అఘోరా అని పేరు పెట్టేసేసేస్తే ఇప్పుడు యావత్ ప్రపంచం అంతా, యావత్ భారతదేశం అంతా, యావత్ అఘోరాలు ఉన్న ఆ అఖాడాలు కానీ వీళ్ళందరూ కానీ ఒకటే అఘోరా అన్న పేరుతో అందరికీ చెడు పేరు వచ్చినట్టు వస్తుంది కదా.
వచ్చింది.
కాబట్టి మొదట మీరు ఏంటంటే ఆ వర్డ్ని ఇక పైన అఘోరా అన్న వర్డ్ని మీరు ఛానలైజేషన్ చేయకుండా, అంటే నా మనవి అందరికీ కూడా, శ్రీనివాస్ అని మాట్లాడిన ఆయన పేరుంది, ఆయన నిర్ధారణ ఎక్కడ కాలేదు అఘోరా అని చెప్పేసి.
ఓకే.
ఇప్పుడు అఘోరాలంటే ఎంతో గౌరవం స్వామి, మహాకుంభమేళలో చూశారుగా.
అవును.
అంతటి గౌరవమైన ఆ పేరుని ఈ విధంగా అగౌరవపరచడం నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోలేను. ఒక స్త్రీని తీసుకెళ్లారు మీరన్న దాంట్లో, మరి స్త్రీ
అంటే ఆ అమ్మాయి కూడా తనకి తానుగా నా ఇష్టపూర్వకంగా వచ్చిందని చెప్తుంది.
పోతున్నా అని అంటుంది. కాబట్టి అడిగే హక్కు మనకు లేదు కదా ఒకటి.
లేదు.
కానీ అడిగేది ఏముందో తెలుసా మిత్ర, ఎక్కడికి పోతుందో అడిగేది ఉన్నది అక్కడ. మీరు అది అడగాలి ఖచ్చితంగా. ముమ్మాటికి లేదు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఆవిడ as per law and order ప్రకారంగా మాట్లాడవచ్చు, లేకపోతే ఆవిడ సొంత హక్కుల గురించి మాట్లాడవచ్చు, రైట్ టు నో యాక్ట్ కింద ఏదైనా చేయొచ్చు ఆవిడ. కాకపోతే ఒక నిర్ణయం అనేది మాట్లాడే అధికారం మనకు కావాలి. నువ్వు ఎటు పోతున్నావు? సాధన. సాధన అంటే ఒక క్షేత్రాల్లో ఇస్తారు, లేదంటే ఒక శ్మశానంలో ఇస్తారు, లేదంటే ఒక అడవిలో ఇస్తారు, మొత్తానికైతే ఒక ప్రాంతంలో ఇస్తారు.
ఇస్తారు.
ఏ కారులో ఇస్తారా? ఇప్పుడు ఆయన గారికి కొంచెం పరిస్థితులు అయితే కొంచెం ఆలోచనలు పోతూ ఉన్న సందర్భంలో ఈ అమ్మాయిని ఆ క్వశ్చన్ చేసే రైట్స్ మనకు ఉన్నాయి. సనాతన ధర్మం అనేది సాధన అయ్యాలి అని అంటే మొదట గురు పరంపర చాలా అవసరం మిత్ర, క్షేత్రం చాలా అవసరం, గురువులు ఉండాల్సిన సమయం చాలా అవసరం. వందల సంఖ్యలో వెయిటింగ్లో ఉన్నారు. గురువు సాధకుల్లాగా మీరు ఉన్నారు కదా శివరుద్ర గారు, సాధన ఇయ్యండి అంటే నాకు గుడి లేదు, గుడి పని నడుస్తుంది, గుడి పడ్డాక నేను ఇస్తా. గుడిలో తప్పితే సాధన నువ్వు ఎక్కడ ఇయ్యలేవు, అదొక నియమం ఉంది. క్షుద్ర పూజలు అంటావా, నువ్వు శ్మశానాలు ఇచ్చుకుంటావా, లేకపోతే ఏ తీసుకో ఏ బొందలు ఇచ్చుకుంటావా అనేది అది వేరు. కానీ అఘోరా అనేవాళ్ళు శివభక్తులే కదా స్వామి.
అవును,
అలాంటప్పుడు నీకు ఒక క్షేత్రం, ఒక గుడి, నీ ఒక నియమం, ఒక నిబంధన అవసరం కదా.
అవసరం.
అలాంటప్పుడు ఈ అమ్మాయి బీటెక్ చదువుకొని వచ్చింది అంటే ఎలా వచ్చింది, ఎక్కడికి పోతుంది స్వామి? జ్ఞానం అనేది చదువుతోని వస్తుందంటారా? ఇది ఇలాంటి విషయాలు మాట్లాడితే అసలు నేను గతంలో మనం మీరే అనుకుంటా, మనం ఇద్దరం కూడా మాట్లాడినప్పుడు ఏం చెప్పా అంటే, జ్ఞానం ఉన్నవాడికి చదువు రావడం వేరు, చదువుకున్న వాడికి జ్ఞానం ఉండడం వేరు.
అవును, జ్ఞానం రావడం వేరు.
ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు జ్ఞానం చదువుకున్న వాడికి లేదు. మరి ఇప్పుడు మనం ఎవరిని నిర్ధారించాలో చెప్పండి?
అవును,
బీటెక్ చదివావు, ఎడ్యుకేషన్ చేసావు, బాగున్నావు అని అన్నప్పుడు నీకంటూ ఒక నిర్ణయం తీసుకునేది లేదా? నీ నిర్ణయం అంత బలంగా ఉంటే why your parents are worrying a lot? ఇప్పుడు నీ పేరెంట్స్ ఎందుకు అంత వరీ అవుతున్నారు మరి? If you are taken a well mature decision, అవునా కదా స్వామి?
అవును,
నువ్వు డిసిషన్ బాగా తీసుకోలేవు అని వాళ్ళ బాధ. ఇప్పుడు పోలీస్ అధికారులు ఏమంటారు, ఆమె హక్కున్నది స్వామి, మేజరు, ఎక్కడికైనా పోతుంది, ఆమె సాధించుకోవచ్చు, సాధన చేసుకోవచ్చు, సహజీవనం చేసుకోవచ్చు, మన దగ్గర హక్కులు అన్నీ ఉన్నాయి కదా.
మేజర్ అమ్మాయి. ఉన్నాయి.
పేరెంట్స్ అయితే ఖచ్చితంగా గుండెలు బాదుకోక తప్పదు.
అవును,
ఇప్పుడు శ్రీనివాస్ కూడా మనం చెప్పే విషయం గతంలో నుంచి కూడా ఏంటంటే ఆ ప్రయాణాన్ని ఆపమంటున్నాం మేము. ఏదో విధంగా ఏదో విధంగా పోవడం వల్ల ఏమవుతుందంటే స్వామి, లోక కళ్యాణం జరుగు జరుగుతుందో జరగదో ఆ దేవుడికి తెలుసు. కానీ ఎన్ని విధాలుగా చూడండి ఇప్పుడు అభాండాలు, సనాతన ధర్మం అని అన్నావు కదా, అదన్నావు కదా, ఇదన్నావు కదా అనే మాటలు.
అదే కదా.
ఇప్పుడు చెడే చూస్తుంది, నువ్వు చేసిన మంచి ఎవడు చూస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు నువ్వు అమ్మాయిని తీసుకెళ్ళినావు అని అంటే తీసుకెళ్ళామంటారు చూడండి అమ్మాయిని, మాట చూడండి ఎంత తేడా ఉందో, అమ్మాయిని తీసుకెళ్ళామంటున్నారు.
ఇప్పుడు వర్షిణితో పాటు వర్షిణి వాళ్ళ అన్న వరుసయ్యే శ్రీ విష్ణు కూడా అమ్మాయితో పాటు కొన్ని రోజులు అంటే వెళ్ళాడంట వాళ్ళతోనే. ఆయన బయటకు వచ్చి చెప్తున్నాడు లిటరల్లీ, అంటే మీరు ఒక గురువుగారు, మీతో నేను ఈ మాటలు మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ మీడియా కథనాల ప్రకారం కానీ సోషల్ మీడియా వేదికగా బయటకు వచ్చిందే మేము కూడా చెప్తూ ఉన్నాం. సో ఆయన బయటకు వచ్చి చెప్పడం జరిగింది, లిటరల్లీ సెక్సువల్గా కూడా నన్ను చాలా ఇబ్బందులకి గురి చేశారు మీరన్న ఎల్లూరు శ్రీనివాస్. సో ఆయన కూడా అదే చెప్తున్నాడు, aghori కాదు ఏం కాదు, తను కంప్లీట్గా ఒక మగవాళ్ళ ఉన్నాడు అని అనిపిస్తుంది. ఇంకా ఏంటంటే చెప్తున్నాడు ఆయన, అవన్నీ కూడా నేను మీతో చెప్పలేను.
వాస్తవం అంటే ఇప్పుడు మీద మీద పడి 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 ఏదో సిగరెట్స్ అని మద్యం అని ఏదేదో అని విషయం చెప్తే నిన్న రాత్రి తెలిసిన విషయాలు ఇవి. అయితే ఇప్పుడు ఉన్న విషయం వల్ల ఏంటంటే స్వామి, సమాజం కూడా అక్కడే చూడు, మనం the way of micro level discussion వచ్చేదే అక్కడ. నీ దుస్తులను చూసి నేను అఘోరా అనేయకూడదు, నీ ప్రవర్తన చూసి నిన్ను అఘోర అనేయకూడదు, ఈడ దుస్తులు చూసి అనకూడదు, నీ ప్రవర్తన చూసి అఘోర అనకూడదు.
అనేయకూడదు. హ్మ్.
కానీ ఏం చూసి అఘోర అనాలంటే నువ్వు ఉండే స్థానం చూసి అంటారు అఘోర అని.
ఎగ్జాక్ట్‌లీ.
కొండ ప్రాంతం, మంచు ప్రాంతం, ఎక్కడో లోతట్టు ప్రాంతం, అదొక విషయం.
హ్మ్.
కొంతమంది అఘోరాలు ఉన్నారు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళకు వస్తావరా.
రాజు.
ఇక్కడ భువనగిరిలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు బయటికి రారుగా ఎప్పుడు, వాళ్ళు ఎప్పుడు కనబడరే.
హ్మ్. హుహు.
వాళ్ళు పూజలు, కాళీమాత పూజలు అంటారు, శివ పూజలు అంటారు, వాళ్ళు వేరు నియమాలు. మరి ఇది ఎక్కడ నియమం స్వామి?
హ్మ్.
ఇప్పుడు చూడ మీడియా అంతా ఏం ఆడిపోసుకుంటుందంటే ఇక శివరుద్ర సాధువు బయలుదేరతాడు, ఇక అఘోర బయలుదేరగా నెక్స్ట్ ఈయనదే వస్తుంది ఇంటర్వ్యూ, ఇక ఈయన మొదలు పెడతాడు ఇలా కాదు అలా కాదు ఇలా కాదంటే.
హ్మ్.
మరి లోక కళ్యాణం అన్న నీవు ఆ రోజు ముత్యాలమ్మ గుడికాడకు వచ్చి ఏడికైతే ఆడికి చేస్తా ఏడికైతే ఆడికి పోతా అని ఒంటికాల మీద నిలబడి చేసిన నీ శపథము ఎక్కడికి పోయింది?
హ్మ్.
ఒక స్త్రీ రక్షణ లేకుండా, ఒక స్త్రీకి విలువ లేకుండా ఒక స్త్రీని తీసుకొని వెళ్ళిపోవడం ఏమిటి?
హ్మ్.
తీసుకుపోయిన దాంట్లో మరి ఒక సాధన చేసే సమయం ఎలాంటిదంటే స్వామి, అందరు తెలవాలని చెప్తున్నా, కుటుంబం యొక్క అనుమతి లేనిది సాధన ఇవ్వడానికి రాదు.
హ్మ్.
అర్థమైందా శంకర? కుటుంబం అనుమతి లేనిది గురువు తీసుకుపోకూడదు, కుటుంబం అనుమతి లేనిది నీకు శిక్షణ ఇవ్వకూడదు, కుటుంబంలో అర్హత లేకపోతే నీకు బయట అర్హత సాధన రాదు.
ఓకే. హ్మ్. రాదు.
ఇది ఉంది కదా నియమం మన దగ్గర.
హ్మ్.
ఎలా ఎగ్జాంపుల్ అంటే, పూర్వం రాజులు శ్రీరాముణ్ణి తీసుకొచ్చి ఒక దగ్గర ఆశ్రమంలో చేర్పించారు. ఎవరు చేర్పించారు? ఆయన తండ్రి.
ఆయన తండ్రి.
అలా అందరు ఉన్నారుగా.
ఉన్నారు.
గురువుల దగ్గర రావాలన్నా ఫస్ట్ వాళ్ళ నాన్నగారు కొన్ని అర్హతలు చూసి కొంచెం వయసు చూసి తీసుకొస్తారు.
అవును.
అది అనుమతితోనే.
తీసుకొస్తారు. హ్మ్.
ఆదివారం రోజే రావాలి, మంగళవారం సోమవారం వచ్చి చూస్తా అంటే కుదరదు, పండగ రోజు మేము పంపిస్తేనే మీరు తీసుకెళ్ళాలి.
హ్మ్.
ఈ నియమాలు ఎందుకు వచ్చాయంటే తల్లిదండ్రుల ముఖ్యమైన అనుమతి అవసరం ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి లబోదిబో అంటున్నారు అంటే it is absolutely no right.
Yes.
ఆ అమ్మాయి తెలుసుకోవాల్సింది కూడా అదే.
హ్మ్.
అమ్మాయి అందరిని ఒప్పించి ముందుకు వచ్చింది అనుకో స్వామి, అబ్సల్యూట్లీ అందరికి ఓకే కదా.
హ్మ్.
అలా అమ్మ నాన్ననేమో వచ్చి పోలీస్ కంప్లైంటు, మానసికము, శారీరకము, సిగరెట్లు, మద్యం, మందు, ఇంకేదో ఇంకేదో ప్యాకెట్లో ఇంకేవో చెప్తూ వస్తున్నప్పుడు ఈ అమ్మాయి ఆ విధంగా ఏ విధంగా సాధన చేయగలదు శంకర?
అవును. హ్మ్. హ్మ్.
అలా సాధన వస్తుందా?
అదే కదా!
ఒక్క మాట ఆలోచించండి. యోగా క్లాసుకు పోతూ ఉంటాం చాలామంది మనం.
అవును. హ్మ్.
ఇలా కళ్ళు మూసుకొని ఒక నిద్ర ఒక గంట గంటన్నర యోగాలో ఉన్నప్పుడు టక్కున ఏదైనా చిన్న శబ్దం అయితేనే ఆ గంటన్నర స్పాయిల్ అవుతుంది.
ధ్యానం. అవును.
ఇన్ని డిస్టర్బెన్స్లలో ఆవిడకి సాధన వస్తుందంటవా? అదెక్కడ సాధన స్వామి?
హ్మ్.
అదంతా గూడుపుటానం, అలా సాధన రాదు.
స్వామి, ఇప్పుడు విష్ణు చేస్తున్నటువంటి ఆహ్, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల్లో ప్రధానంగా ఇంకోటి వినిపిస్తుంది ఏంటంటే, aghori రాష్ట్రానికి ఒక అమ్మాయిని ఇలా అరేంజ్ చేసుకున్నారు. మేము గతంలో కూడా చాలా మంది అమ్మాయిని చూసాం. ముఖ్యంగా ఒక రకమైనటువంటి హిప్నటిజం ఆవిడ చేయగలదు. అండ్ ముఖ్యంగా ఏంటంటే పసరు మందులతో తన వశపరుచుకోగలదు అంటారు. నిజంగా అసలు ఈ పస పసరు మందులతో చేసుకుంటారా?
ప్రేక్షకులకు చెప్తున్నాము, ఒక యాంకర్ అయినా నువ్వు అడిగిన ప్రశ్న చదవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పసరు మందు అనేది మంచిగా చెడుగా బాగా గమనించాలి. ఇప్పుడు పసరు మందు పెట్టేయగానే ఒక వ్యక్తి వచ్చాడు అనుకుందాం. అలా వచ్చేసేసి ఒక వ్యక్తితో ఇంకో వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. ఇక్కడ ఏమున్నదని ఒక స్త్రీ ఈయనతో పాటు ఉండడానికి? నువ్వు మగవాడివా లేక స్త్రీవా? నిర్ధారణ లేదు. శివుడికి అంగం ఇచ్చేసిన వాడివి పైన ఈ వృక్షస్థలం ఎందుకు పెట్టుకున్నావు? శివుడికి ఇచ్చేసావు నీ అంగాన్ని, మరి అంగాన్ని ఇచ్చినప్పుడు పైన ఇవన్నీ ఎందుకు ఆర్టిఫిషియల్గా వచ్చాయి అంటే ఇందులో మార్పు చేర్పులు కొంచెం ఏదో లోపం ఉన్నదని అర్థం. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే స్వామి, ఒక వ్యక్తి ఆలోచన లేకుండా బయటికి వచ్చేసేసి ఒక స్త్రీని హిప్నటైజ్ చేశాడు అనుకుందాం, నన్నే హిప్నటైజ్ చేశాడు అనుకుందాం. నన్ను హిప్నటైజ్ చేసేంత పొజిషన్లో నేను ఉండాలి ముఖ్యంగా.
ఓకే.
ఒకటి, నీ దగ్గర చూడడానికి ఏదో విచరణ ఏదో వివరణ నీ దగ్గర ఉండాలి. రెండోది, నీ దగ్గరికి నేను అసలు లాభపడి ఉండాలి కదా. ఇప్పుడు ఆ అమ్మాయిని నేను వశీకరణ చేసిండు అనే దాంట్లో క్షుద్ర పూజలలో చేసేవాడు కూడా వశీకరణం చేయడానికి తటస్థంగా వణుకుతుంటారు.
అవును,
వశీకరణం అనేది లేదు శంకర.
లేదు.
వశీకరణం అనేది గ్రంథాల్లో ఏమని రాసింది? ప్రేమతోనే వశీకరణ సాధ్యం.
ఓకే.
ఎక్కడో ఉన్న అమ్మాయిని వశీకరణ చేయగలుగుతామా మిత్ర? మళ్ళీ ఆమెను సాధించగలుగుతామా? మళ్ళీ సంపాదించగలుగుతామా? అలా వశీకరణ ఉంటుందా? ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉంది కదా. వశీకరణ ఎక్కడ పనిచేస్తుంది? ప్రేమకి. మీరు అన్నట్టుగా మందు పెట్టేసి ఇది పెట్టేసి అది పెట్టేసి అబ్సల్యూట్లీ జీరో వర్డ్స్ అవన్నీ. నేను చెప్పిన విషయం వల్ల ఇంకోటి ఏంటంటే, అంటే మనం మీడియా మిత్రులందరికీ వినతి అంటే ఒక విజ్ఞప్తి ఏంటంటే, మన వాళ్ళకి కూడా కొంతమంది పొలిటికల్గా ఇంటర్వ్యూస్ బాగా చేయగలరు, కొంతమంది ఫిల్మ్గా బాగా చేయగలరు, కొందరు భక్తితో చేయగలరు కదా. ఈ క్షుద్రబలం అనే విషయాలు ఎక్కువ తెలిసి ఉండవు యాంకర్స్. తెలిసి ఉండకపోయడం వరకు ఏమవుతుందంటే, ఆయన గారు చూపించేసి ఎంటికలు పట్టుకొని పోతే ఆయన క్షుద్ర పూజలు చేస్తున్నాడు అనేది యాంకర్ నమ్మగలుగుతాడు. కానీ అసలు ఆ ఎంటికలతోని దాంతో దీంతో క్షుద్ర పూజలు చేస్తారు, కానీ ఆ విషయ వివరణ గోప్యంగానే ఉంటుంది, కానీ బయటికి రాదు అది.
అంటే నేను ఎందుకు అడిగానంటే విష్ణు కెమెరాల ముందుకు వచ్చి బయటకు వచ్చి చెప్తున్నాడు కాబట్టి నిజంగా ఇలా ఉంటుందా, ఇలా చెయ్యొచ్చా అని జనాలకు అర్థం అవడం మీ మాటల ద్వారా అనేది ప్రశ్న నాది.
చేయడానికి రాదు రాదు రాదు. వశీకరణ ప్రేమతో సాధ్యం, కానీ మిగతా దానికి దీనికి అలా ఉంటుందా స్వామి?
ఈ మందులతోని పసర్లతోని
మనిషి వచ్చాడు అనుకుందాం ఉదాహరణకి, ఒక మనిషి ఇష్టంగా వచ్చాడు, నువ్వు భోజనం పెట్టావు, తిన్నాడు, ప్రేమగాను ఏదేదో చెప్పావు, స్వీకరించాడు. ఓకే, ఆయనకి ఇష్టం ఉన్నది కాబట్టి నువ్వు ఏం పెట్టినా తిన్నాడు. ఇప్పుడు మళ్ళీ మనిషి వచ్చాడు, అదే మనిషి మళ్ళీ వచ్చాడు, కానీ ఆయనకి నీ మీద ఇష్టం లేదు, అసలు నువ్వు ఏది పెట్టినా నీ బొందరా అంటాడు. అప్పుడు ఆ మనిషి వచ్చి లాభమా నష్టమేగా? మనిషితో పాటు మనసు రావాలి.
ఎస్,
ఇటు మనిషి వస్తే సరిపోతుందా? మనసు ఉండకూడదా?
మనసు కూడా ఉండాలి.
మరి మనసు లేని మనిషి దగ్గర చలనం ఉండదు. ఇది మీకు బాగా గమనించాల్సిన ప్రశ్న. ఇది వశీకరణలో మనిషి మాత్రమే వస్తాడు, చలనం రాదు అంటున్నా.
ఓకే.
ప్రేమలో చలనం వస్తుంది శంకర.
మరి అలాంటి మనిషితోనే కదా నువ్వు ఒక ఆలోచన, ఒక అనురాగం, ఒక ప్రేమ, ఒక ఆప్యాయత ఇస్తే స్పర్శ.
ఓకే. హ్మ్.
స్పర్శ లేని మనిషిని తీసుకొచ్చుకొని వశీకరణ చేసావంటే నువ్వెక్కడ గురువు, నీకేమొస్తాయి నీ బొంద?
హ్మ్.
ఓపెన్గా చెప్పాలనంటే చలనం లేని మనిషిని తీసుకొచ్చేసేసి నువ్వు అన్నీ చేసేస్తానంటే అసలు అది విద్యనే అర్హతనే లేదు.
హ్మ్. హ్మ్.
వశీకరణ మనసుకు చేస్తారు శంకర, మనిషి మారడానికి చేస్తారు అంతేగాని మనిషి శరీరంతో వచ్చేసేసేసి చలనం అవసరం లేదా?
ఓకే. అవసరమే కదా!
శవంతో పడుకున్నట్టే కదా.
అంతే కదా!
ఇప్పుడు నువ్వు చూద్దామంత శవంతో మీరు అందరూ శారీరకంగా పోతారంట కదా అంటే నేనేమంటా అంటే చలనం లేని దగ్గర బాగా ఒక అందగత్తి ఉంది శంకర, చాలా అందమైన మనిషి ఉంది, నువ్వు ఒక అందగానివి కాబట్టి మీ ఇద్దరు ఒక దగ్గర కూర్చున్నారు, మాట్లాడుకున్నారంటే ఇద్దరు ఐస్ క్రీము పండు పలారం తింటున్నారు, ఇద్దరి మధ్య కళ్ళు కళ్ళు మాటలు మాటలు మనసు మనసు కలిసిన ఆ తరుణమే ఒక ఆలోచన రీత్యాగా ఆ ప్లెజెంట్ వాతావరణం.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి నేను మనసే లేని ఒక వ్యక్తిని కూర్చోబెట్టా అయిష్టంగా, నువ్వు ఐస్ క్రీమ్ తినిపించావు, ఏం తినిపించావు, ఏం చేసినా అన్నీ నేను చూసి పడేసి అది చేసి ఇది చేసింది అంటే అప్పుడు నీకేమనిపిస్తుంది?
హ్మ్. హ్మ్.
మనసు లేని దగ్గర మనం ఏం చేయాలి కదా.
ఏం చేయలేం.
బాగా గమనించాలి మళ్ళీ విషయము. ఇప్పుడు శరీరంతోని సంభోగము నువ్వు చేస్తున్నావు అని అఘోరాలలో కొంతమందిని అంటున్న వ్యక్తి, నువ్వు చేస్తుంది చలనం రావడానికా?
హ్మ్.
చలనం లేని వ్యక్తితోని ఏం చేస్తున్నావు? చలనం లేని వ్యక్తితోని నువ్వు సంభోగం చేస్తే నీకు విద్య అర్హత ఇస్తాడా పరమాత్ముడు? మానవ శరీరం చనిపోయిన తర్వాత కలిసేది పరమాత్ముడి చెరలో.
ఓకే.
అలాంటి శవాన్ని పట్టుకొని నేను విద్య సాధిస్తున్నా సంపాదిస్తున్నా అనేది ముమ్మాటికి అబద్ధం. అది చలనం లేని వ్యక్తితో ఏం చేస్తాం శంకర?
హ్మ్. హ్మ్.
చలనం ఉన్నంత నువ్వు చెయ్యి, అప్పుడు కదా నీ యొక్క విద్య అర్హత ఎందుకు చూపెట్టు.
ఎస్.
చలనం లేని పట్టుకొచ్చేసి నేను ఇంకా లేపుతున్నా పైకి కూర్చోబెడుతున్నానంటే ఇదే విషయం. బొమ్మలు, ఈ తర్వాత ఏమంటారు ఈ కట్టెలు, ఇవన్నీ రివర్స్ తిరగవు.
హ్మ్.
రివర్స్ తిరిగేటోని మీద కూర్చోవాలి, అప్పుడు నువ్వు వాదోపవాదాలు నడవాలి, నువ్వేంది నిన్ను చూడాలి.
యెస్. ఎస్.
ఇప్పుడు వశీకరణ చేసేసిండు ఆయన అంటే నేను అసలు వశీకరణ అనే విషయమే లేదు అక్కడ.
హ్మ్.
<laughs> వశీకరణ అంత సులభమా శంకర? సాధన అంటే అంత చిన్నదా?
సరే, విష్ణు మాటలకి ఒక ఎక్స్‌ప్లనేషన్ అయితే మీ దగ్గర నుంచి దొరికింది స్వామి. మరి అసలు ఈ వ శ్రీవర్షిని ఎందుకు అఘోరికి అంత అడిక్ట్ అవుతుంది? అసలు తల్లిదండ్రులు కూడా కాదు అని ఇతనితోనే ఎందుకు ఉండాలనుకుంటుంది? అసలు ఆ అమ్మాయి మానసిక పరిస్థితి ఏంటి అసలు?
వాళ్ళు అట్లా ఉండదు. మీరు చెప్పాల్సిన విషయం కూడా ఏంటంటే స్వామి, ఇంకా కనెక్టివిటీ పెరగలేదు ఇంకా మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి మన దగ్గర ఏమున్నదంటే నువ్వు ఏమైనా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనం బంజారాహిల్స్ ఉన్నాం, నువ్వు జూబ్లీ హిల్స్లోకి పోయి నువ్వు ఇష్టం ఉన్నట్టు ఎగిరినా ఎవడు అడిగేవాడు ఉన్నాడు.
హ్మ్.
ఎందుకు అడగరంటే ఆయన స్వాతంత్రం, ఆయనకి ఏం పరిస్థితి బాగాలేదో అంటారు. కానీ అదే వేరే దేశంలో ఏమంటారు తెలుసా?
ఓకే. హ్మ్.
You have no right to come on roads, you have to sit with your family, you have to take a valid counselling with your family doctor, and you have to take a valid medicines, and you have to take rest some days or some few days, and then you have to come to this society, you understand the family's issues.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మన దగ్గర ఏమైందంటే ఉండవు, ఎందుకంటే అందరి పరిస్థితి అదే ఉంది కాబట్టి.
అదే కదా!
నన్ను ఏమనకూడదు. చెప్తున్నది ఏంటంటే ఎవరికి వారే the way of living అనేది మన దగ్గర ఫ్రీడమ్ ఎక్కువైపోయింది.
Yes.
ఫ్రీడమ్ అనేది ఫ్యామిలీ, Freedom అనేది రెస్పాన్సిబిలిటీ, ఫ్రీడమ్ అనేది మన దగ్గర ఉన్న మన యొక్క కమ్యూనిటీస్ని డెవలప్ చేసుకోవడం, మన రెస్పాన్సిబిలిటీని గుర్తు చేసుకోవడం అనేది మన దగ్గర తగ్గిపోయింది శంకర.
Okay. ఓకే.
ఇది సమస్య. అది మొదలైతే ఆయన అంత ధైర్యంగా బయటకు రాగలడా? నువ్వు ఓనివని అంటున్నారు ఇప్పుడు మనల్ని. నేను కూడా మిమ్మల్ని అంటే అడుగుతా, నీకెందుకు, నన్ను ఎందుకు అడుగుతావు? నేను అనొచ్చు, I have right to give.
Yes.
కానీ నీవు నేను మాట్లాడుకుంటుంది సమాజం కాబట్టి నాకు ఒక సిగ్గు శరం ఉండాలి, నాకంటూ ఒక విలువ ఉండాలి, అప్పుడు నన్ను నమ్ముతారు వాళ్ళు. ఇవి ఏమీ లేకుండా చెప్పేస్తున్నారు, అలాంటి వాళ్ళని చూసేస్తున్నాం. ఇదే కదా కలియుగంలో నడుస్తుంది నేత్రానందం. నేత్రానందం ఎంతవరకు ఉంటుందో మీకు తెలియదు. చూసాంగా, చిన్న చిన్న కుక్కలు ఉంటాయి రోడ్ల పైన, పిల్లులు ఉంటాయి కదా, అవి కొట్లాడితేనే వేరే కుక్కలు గొడవలు తొంగి చూస్తాయి.
చూస్తే
కుక్కలకే అంత ఉత్సాహం ఉన్నది శంకర.
మరి ప్రాణం ఉన్న మనుషులకి
<laughs> మనకు కూడా ప్రాణాలు ఉంటాయి, ఉండవని కాదు, కుక్కలు కూడా ప్రాణాలు. ఎందుకంటే పక్కవాడి మీద ధ్యాస ఎక్కువ మనకి. కాబట్టి శ్రీనివాస్ ఇంకా ఛానళ్ళల్లో ఉన్నాడు.
ఓకే.
దాని ఇప్పుడు ఎంతమంది గురువులు ఉన్నారు స్వామి, పీఠాల గురించి, ఆశ్రమాల గురించి గొడవ.
అవును.
ఇప్పుడు గాజుల రామారంలో నాకు ఫోన్ వస్తుంది ఇందాక, అదే ఒక గొడవ గుడి గురించి అవుతుంది, నన్ను రమ్మని పొద్దున్న నుంచి పది ఫోన్లు. నేను ఈరోజు వరంగల్ పోవాల్సిన పోకుండా కొన్ని అవసరాలు అయితే ఆగాల్సి వచ్చింది. అలాంటి అవసరాలు మీడియా ఫోకస్ చేయట్లేదు, ఇది దురదృష్టం. ఏం ఫోకస్ చేస్తుంది చూసారా? aghori ఇటు పోయిండు, aghori అటు పోయిండు, aghori ఇటు పోయిండు, aghori ఇటు పోయిండు, ఏ ఎందుకు పోయిండు? ఎండ్ ఆఫ్ the story నీకు డబ్బులు ఏ విధంగా వచ్చాయి స్వామి? ధర్మం కోసం వచ్చినాయి అనేది వద్దా? నీ అకౌంట్లో డబ్బులు పడితే సరిపోద్దా? అది ఎలా వచ్చింది? పుణ్యం వద్దా? ఏ ఎందుకైనా శ్రీనివాస్ని అంత మీరు హైలైట్ చేయాల్సిన అవసరం ఏముంది? సాధువులను చేయరా? ధర్మం కోసం ప్రాణాలు వదులుతున్న వాళ్ళని చేయరా?
చేస్తాం చేస్తాం స్వామి,
ఎక్కడెక్కడ గుడులు గోపురాలు గుడగొడుతున్నారు వాళ్ళని చేయరా?
చేస్తాం.
నిన్నగాక మొన్న ఐడిబిఎల్లో వచ్చేసేసి ఆ కిలోన్నరను రెండు రెండు కిలోలు వెండి ఎత్తుకుపోయాడంట. ఆ గుడి ఫోకస్లోకి రాదా? జై శ్రీరామ్ అని బోర్డులు పట్టుకుని రోడ్ల మీద యువతి యువకులు ఏం చేస్తారా అని తిరుగుతూ ఉంటే ఒక మహనీయుడు అంటున్నాడు, చావా సినిమా మాత్రమే అంటున్నాడు ఒకడు. ఇలాంటి ఎన్ని లేవు. ఇదొకటి పెద్ద హైలైట్ అయిపోయింది స్వామి. నాకు సిగ్గు అవుతుంది అది మాట్లాడడానికి. ఎందుకు తెలుసా? I'm tired with discussions. ఒక లిమిటేషన్ అయిపోయింది, కొత్త అమ్మాయి వచ్చింది.
ఓకే.
ఒక లిమిటేషన్ అయిపోయింది, వేములవాడ కూడా వచ్చింది. ఒక లిమిటేషన్ అయిపోయింది, ఈయన దుస్తులు వేసిండు. ఏ దుస్తులు వేస్తే వేయకపోతే ఏంది?
సో కన్క్లూజన్ అసలు మనం ఇగ్నోర్ చేస్తే బెటర్ అంటారు.
ఇగ్నోర్ మీరు చేయనంత వరకు ఇలాంటివి జరుగుతూ ఉంటాయిగా. ఏం ఇగ్నోర్ చేస్తున్నాం చూసాం మనం? మనం ఇగ్నోర్ చేయాల్సిన విషయాలన్నింటినీ పట్టించుకోవడం చేత అసలైన ధర్మమైన విషయాలు ఈ అర్ధగంట నీవు ఒక సాధన గురించి, ఒక శివతత్వం గురించి, ఒక విష్ణుతత్వం గురించి, ఒక బోనం, ఒక ప్రత్యేకత, ఒక మంచితనం గురించి మాట్లాడితే వినేవాళ్ళు లక్షల్లో ఉన్నారుగా. మనం చేస్తుంది చూసావా ఈ half an hour highest discussion ఏంటంటే ఇది కోట్ల మంది చూస్తారు. మళ్ళీ నేనేమంటున్నా అంటే ఆ లక్ష మందే చాలు మనకి, చాలు మిత్ర. కలప మొక్కలు ఎన్నో ఉంటాయి వరిలో, కానీ రెండింటిని పెంచుతాడు ఆ రైతు. తెంపడు తెలుసా? ఎందుకు తెంపడు అంటే కింద కలప తెంపేటప్పుడు భూమి అదిరిపోయి ఈ వరి కూడా ఖరాబ్ అవుతుందని పాడు.
ఏరు అవుతుంది.
కాబట్టి రెండింటిని పెంచాలి. అవసరమైనప్పుడు రైట్లో వరి పడుతుంది, లెఫ్ట్లో కలప పడుతుంది. ఈడ అవి పెరగలేవు, రెండు రైట్లనే పడుతున్నాయి. ఇది వచ్చిన సమస్య అది మిత్రమా.
ఎస్, చూద్దాం స్వామి, మీరు అన్నట్టు మన ఇంటర్వ్యూ తర్వాత సరే లక్ష మంది చూసినా ఈ లక్ష మందిలో ఏమన్నా అవేర్నెస్ వచ్చి ఇలాంటివి ఇగ్నోర్ చేసి సొసైటీకి ఉపయోగపడే అంశాలు ఏమన్నా వస్తాయేమో. అండ్ మీ టైం మాకు ఇచ్చినందుకు thank you గురుగారు, thank you so much.
నమః శివాయ నమః.